ెడ్డి ఎమ్మెల్యే అన్నా అవునండి అన్నా అనిల్ బోరుగడ్డ చెప్పు అనిల్ ఏమన్నా అట చేసినావైందండి కాదన్నా నువ్వు రాజశేఖర రెడ్డి గారు చేసినా వాళ్ళ నాయన కార్డు చేసినా జగన్ కార్డు పనిచేసిన ఎట్టన్నా ఇది ఎట్టన్నా నువ్వు చెప్పు మాట్లాడుకుందా నేరుగానే మాట్లాడుదావు అన్నా నువ్వు తిన్నంటి వాసేందుకు నేరుగా మాట్లాడతావు నేరుగా నువ్వు వస్తావా నువ్వు రమ్మంటావా ఇప్పుడు కాదు ఒక ఒక మాట మాట ప్రశ్న సమానం చెప్పు ఒక్క ప్రశ్న సమానం చెప్పన్నా జగన్మోహన్ రెడ్డి చరిష్మా లేకుండా నువ్వు గెలిసేవాడు చెప్పా ఏమని రెండు సార్లు అన్నా ఇప్పటికీ మించిపోయింది లేదన్నా పెద్ద క్షమాపణ కోరు కాదన్నా లేదంటే ప్రజాగ్రహానికి నువ్వు గురవుతావు సీరస్ చెప్తున్నా నీకు తిట్టాల్సిన పని లేదన్నా నువ్వు తిట్టే కాదు పెద్ద జోలికి వచ్చినావంటే రోడ్ల మీద ఈచుకుంటూ వస్తాం చెప్తున్నా సీఎం జోలికి వచ్చినావంటే మాత్రం రోడ్డులో బండి కట్టుకుని ఈడ్చుకుని పోతాను నెల్లూరు అంగడులో చెప్తున్నా నువ్వు మీడియా ముందుకు వచ్చినప్పుడు సీఎం జగన్ గురించి మాట్లాడేటప్పుడు నీ నోరు నీ గుండెకాయ భద్రంగా ఉండాలి ఎట్ట మాట్లాడతావునా నువ్వు నువ్వు నిన్నటి దాకా సీఎం భిక్ష పెట్టి నువ్వు మెడ్రాస్ లో ఆస్తులు పెట్టుకున్నావునా ఏడాడు సంపాదించుకున్నాను మాట్లాడతలేదు నేను మాట్లాడటం లేదు నేను నీకు ఒక్కటే చెప్తున్నా నువ్వు టీడీపీలోకి పోయేదింటే పో జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడినావంటే ఇంకొకసారి నేను మాత్రం నువ్వు మాట్లాడినావు నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి మీ నాయన కాడ పనిచేసా మీ తాత కాడ పనిచేసా ఏక వచ్చి కూడా మాట్లాడద్దు నువ్వు నువ్వు నీ తమ్ముడు చానా ఎక్కువ మాట్లాడుతున్నాడు నెల్లూరులో చెప్తున్నాను ూతులు మాట్లాడద్దు దయచేసి మీరు పోవాలంటే పోండి ఎవరికి నీవు నువ్వు నీ కథ మొత్తం తెలుసు నేను నీకు ఒకటే విషయం చెప్తున్నాయి నువ్వు పో నువ్వు టీడీపీ లో పో మడ్డకుడు కాదంటలే సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి కానీ నువ్వు ఇంకా మీందుగాని మాట్లాడినావంటే మాత్రం నిన్ను నెల్లూరులో బల్ల ఈడ్చుకుని పోతా చెప్తున్నా ఓకే ఓకే కదమ్మా నువ్వు ఇంకొకసారి జగన్ గురించి మాట్లాడు ను ఇంటికొచ్చి కట్టుకోపోతావు నువ్వు నీ తమ్ముడు నీ తమ్ముడు చానా ఎక్కువ మాట్లాడుతున్నాడు మిమ్మల్ని నిన్ను నీ తమ్ముడిని ప్రజలు కుమ్మి పడేసి నెల్లూరు నుంచి తరిమి తరిమి కొడతారు తొందరగా చూస్తా ఉండు అది కాలం ఏం కాలం నువ్వు తీసుకోవచ్చు నువ్వు ఈ రోజు నుంచి నువ్వు డేట్ ఫిక్స్ చేసుకో ఆ దేవుడే నీకు ఇస్తాడు చంద్రబాబు నాయుడు రేపు గవర్నమెంట్ ఫామ్ చేస్తాడా లోకేష్ ఫామ్ చేస్తాడా నేను చెప్తున్నా రూరల్ టికెట్ కన్ఫర్మ్ చెప్తున్నా నువ్వు నీకు చంద్రబాబు నాయుడు టికెట్ కన్ఫర్మ్ చేసి అలా ఇంకా కొడుకు గవర్నమెంట్ తీసుకొస్తాడా నువ్వు గెలుస్తావా ఆ పొద్దు ఆ పొద్దు ఆ పొద్దు ఆ పొద్దు కాదన్నా ఇప్పటికీ మంచి గౌరవం ఉంది కాబట్టి ఫోన్ చేసి మాట్లాడుతున్నా నువ్వు చాలా తప్పు చేసినవన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి గౌరవప్రదంగా కాకుండా ఏకవచనం మాట్లాడినా నేను చెప్తున్నా నీకు సజ్జల రామకృష్ణారెడ్డి గురించి మాట్లాడినా పార్టీ పెద్దల గురించి నువ్వు ఏమన్నా అవాకులు చవాకులు కానీ పేల్తే సచ్చిపోయినా సచ్చిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి రాజారెడ్డి గారి గురించి ఏకవచనంతో మాట్లాడినా నిన్ను నెల్లూరు నుంచి బండి కట్టుకొని పోతా చెప్తున్నా కన్ఫర్మ్ రాసిపెట్టుకో చెప్తున్నా ఏం తీసుకోపోయేది నువ్వు ఇదే పనిగా రచ్చగొట్టే మాటలు మాట్లాడు మాకు నువ్వు అన్నావు ఇందాక నన్ను రమ్మంటా నువ్వు వస్తావా తిన్నంటి వాసాలు లెక్క పెట్టి నిన్నే చూస్తున్నాను స్వామి తీసుకెళ్లే రోజు నువ్వు ఒకసారి మాట్లాడు తీసుకుపోతే మళ్ళీ మయమొంటనే పుట్లా కడప నుంచి కడప నుంచి నాకు ఎంతో కొత్త దూరంలే చెప్తున్నాను రాసి పెట్టుకోవ్ తీసుకో ఐదు నిమిషాలు పడ్డదబ్బా ఆ రోడ్ లో కుక్కను ఇచ్చు నిన్ను ఇడిచకపోవచ్చు విలువ ఉందీకు ఇంకా ఇంకొకసారి నువ్వు మాట్లాడుతు చెప్తాను నీ సంగతి నీకోసం